నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈరోజు పట్టణంలోని పలు డివిజన్లో రోడ్ షో నిర్వహించిన వెంకటరెడ్డి ఓటర్లను కలిసి పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. నల్లగొండను హైదరాబాద్ తరహాలో సూపర్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామన్నారు. కార్పొరేషన్ హోదాతో కేంద్రం నుండి నేరుగా నిధులు వస్తాయని పేర్కొన్నారు. పట్టణంలో 2200 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. స్థానికంగా ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుని పరిష్కరిస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు.
వారం రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో మా అభ్యర్థులందరినీ గెలిపించి నాకు ఈ పట్టణాన్ని హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో అభివృద్ధి చేసే అవకాశం కల్పించాలని పట్టణ ప్రజలందరూ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, నాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఇవాళ నేను చేసే అభివృద్ధి కాదు, పార్టీలకు అతీతంగా ఎవరు నా దగ్గరకు వచ్చినా నా వంతు సాయం చేసే అలవాటు నాకు. అందుకే ప్రజలందరినీ కోరుతున్నా, ఈ ఎన్నిక నా కోసం కాదు, పేద ప్రజల కోసం. ముఖ్యంగా బస్తీలలో ఉండే పేదవాళ్ళు, అది దళితులు కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఏ కులాలు అయినా పేదవాళ్ళ కష్టాలు వస్తే ఆదుకుంటానికి ఒక కార్పొరేటర్ ఉంటే, ఆ కార్పొరేటర్ నా వాడైతే, నా పార్టీ వాడైతే, నా దగ్గరికి వచ్చే వాళ్ళైతే ఎమ్మడే నా చేతనంత సాయం ప్రభుత్వ పరంగా నా పరంగా చేసే అవకాశం ఉంటుంది. ఎంతోమంది అనాథలు ఉంటారు, భర్త కోల్పోయిన వాళ్ళు ఉంటారు, పిల్లల చదువులకి ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది, ఇల్లు లేని వారు ఉంటారు. ఇవన్నీ తీర్చాలంటే ఒక రాష్ట్ర మంత్రిగా ప్రతి సమస్య నాకు తెలియాలని, ప్రతి గల్లీ నేను తిరగలేను కాబట్టి 48 వార్డులకు 48 గెలిపించి నాకు 3 ఏళ్లలో ఈ నల్గొండ టౌన్ని మోడల్గా చేయడానికి అవకాశం ఇవ్వాలని.